డిప్యూటీ సీఎం పవన్ కాన్వాయ్ కారణంగా జేఈ అడ్వాన్స్ విద్యార్థులు పరీక్ష రాలేకపోయారు. Pendurthi Ion digital JEE advance విద్యార్థులకు పవన్ కళ్యాణ్ కాన్వాయ్ అడ్డంగా వచ్చింది. దీంతో పరీక్షా కేంద్రానికి విద్యార్థులు ఆలస్యంగా వెళ్లారు. పరీక్ష రాయకుండానే 30 మంది విద్యార్థులు వెనుదిరిగారు. పరీక్షా కేంద్రం వద్ద విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు.
విశాఖపట్నంలో 10th exams, power star Pawan Kalyan convoy ఇదంతా అనుకోకుండా జరిగింది ఏమీ కాదు. ఇది కుట్రపూర్వకంగా ఒక ప్లాన్తో చంద్రబాబు నాయుడు రాసిచ్చినటువంటి స్కిట్తో ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ 10th ఎగ్జామ్స్ని చెడగొట్టడం కోసం 30 మంది విద్యార్థుల జీవితాన్ని సర్వనాశనం చేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు, ఈ పప్పు లోకేష్ గారు, ఈ పావల పవర్ స్టార్ కళ్యాణ్ గారు కావాలనే 33 మంది విద్యార్థులను జీవితాలను నాశనం చేయడం జరిగింది.